జగన్ పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తారా? ఈ పాయింట్ నిన్నటి నుంచి వైరల్ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చెప్పినటువంటిదిగా ఒక స్టోరీ అల్లబడింది. దానికి సంబంధించి జగన్ పులివెందుల అసెంబ్లీకి రాజీనామా చేస్తారు, అలాగే కడప ఎంపీ అవినాష్ రెడ్డి కూడా రాజీనామా చేస్తాడు. తద్వారా ఇంటిలో ఉన్నటువంటి అసంతృప్తి ఏదైతే ఉందో షర్మిలమ్మను విజయమ్మను సంతృప్తి పరచడం కోసం అవినా అవినాష్ రెడ్డి రాజీనామా ద్వారా జగన్ వెళ్ళి పార్లమెంటుకు పోటీ చేస్తారు, విజయమ్మను పులివెందుల నుంచి పోటీ చేస్తారు అన్నటువంటిది ఒక విషయం అయితే, ఇంకొకటి పులివెందుల పులివెందులకి అవినాష్ రెడ్డిని ఉంచి తను పార్లమెంటుకు వెళ్తారు అని చెప్పేసి, లేదా భారతి గారిని పెడతారని ఇట్లా ఎవరికి వారు తోచినట్లు ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు అనేసుకుంటున్నారు. అంత తెలియని వారైతే జగన్ కాదు కదా. ఈవేళ ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్ రాజీనామా చేసిన, అవినాష్ రెడ్డి రాజీనామా చేసిన మళ్ళీ ఎన్నికంటే అయ్యే పని కాదు. ఇప్పుడున్న స్థితిలో టీడీపీ రెండు స్థానాలు గెలిచేస్తుంది. ఎందుకంటే ప్రతి అధికారి కూడా మాట వింటాడు. ఇది వరకు వినకపోవచ్చు. కాంగ్రెస్ అధికారంలో ఉన్న టైంలో అది జాతీయ పార్టీ. ఇప్పుడు స్థానిక నాయకత్వంలో భయాలు ఉంటాయి. ఇవి ప్రాంతీయ పార్టీలు కాబట్టి సర్వశక్తులు ఒడ్డి పూర్తిగా అవసరమైతే అధికార యంత్రాంగాన్ని మొత్తం ఉపయోగించి మనుషుల్ని పెట్టేసి అవసరం అనుకుంటే రిగ్గింగ్ చేసేసి గుద్దేస్తారు. చివరగా ఇదే జరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది? ఉన్నది పోయే ఉంచుకున్నది పోయేట్టు అవుతుంది. కాబట్టి అట్లాంటి పని జగన్మోహన్ రెడ్డి గారు చేయరు. ఇంకొకటి ఏంటంటే అసెంబ్లీకి వెళ్ళాలి, వాళ్ళు వెటకారం చేస్తారు, హేళన చేస్తారు, చెయ్యని పడాలి, అవమానిస్తారు, అవమానింపబడాలి. గతంలో అట్లాంటి వాటి ద్వారానే విజయం దక్కింది. చంద్రబాబు గారికి కూడా అట్లాంటి వాటి ద్వారానే విజయం దక్కింది ఇప్పుడు. అంతేగాని వెళ్ళి ఒక మూలన కూర్చొని కథ నడిపేస్తాము పని అనుకున్నది జరగదు అప్పుడు ఆ విధంగా చేస్తే. కాకపోతే ఆ మానసిక స్థైర్యం ఉండాలి. స్థైర్యం ఉందా లేదా అన్నది ప్రజలు గమనిస్తారు, చూస్తారు. లేదా పారిపోతే చరిత్రలో కలిసిపోతారు. నిలబడ్డాడా అనుకుంటే భవిష్యత్తు ఉంటుంది. విజయం అన్నది శాశ్వతం కాదు, ఎవరి సొంతము కూడా కాదు.